ఒక పోర్ట్ఫోలియో క్రియేట్ చేసేటప్పుడు చాలామంది ఇన్వెస్టర్లకు వచ్చే ఒక కామన్ క్వశ్చన్ ఏంటంటే, డబ్బుని ఎన్ని కంపెనీల్లో ఇన్వెస్ట్ చేయాలి? ఒక్క కంపెనీలోనా, 10లోనా, లేక 100 కంపెనీల్లోనా? ఈ కన్ఫ్యూజన్ని ఇప్పుడు మనం క్లియర్ చేసుకుందాం. అసలు ఒక ఈక్విటీ పోర్ట్ఫోలియోలో ఎన్ని స్టాక్స్ ఉండాలి? కరెక్ట్ నంబర్ అనేదైనా ఉందా? అంటే ఎక్కువ స్టాక్స్ ఉంటే రిస్క్ తగ్గుతుందా, లేకపోతే లాభాలు కూడా తగ్గిపోతాయా? ఈ విశ్లేషణలో ఈ ప్రశ్నకు ఒక స్ట్రక్చర్డ్ ఆన్సర్ వెతుకుదాం. సరే, ఏ పోర్ట్ఫోలియో కట్టాలన్నా ముందొక స్ట్రాంగ్ ఫౌండేషన్ కావాలి కదా. ఆ ఫౌండేషనే లార్జ్ క్యాప్స్ అన్నమాట. అంటే మార్కెట్లో ఉండే పెద్ద పెద్ద స్టేబుల్ కంపెనీలు. ఇన్వెస్ట్మెంట్ జర్నీలో ఇవి ఫస్ట్ అండ్ సేఫెస్ట్ స్టెప్ అని చెప్పొచ్చు. సో ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన ఫస్ట్ రూల్ ఏంటంటే, ఒకే ఒక లార్జ్ క్యాప్ కంపెనీలో మన మొత్తం ఇన్వెస్ట్మెంట్లో 5 నుంచి 10 శాతానికి మించి పెట్టకపోవడం మంచిది. ఎందుకంటే ఒకవేళ ఆ ఒక్క కంపెనీ సరిగ్గా రాణించకపోయినా సరే, మన టోటల్ పోర్ట్ఫోలియో మీద దాని ఎఫెక్ట్ చాలా తక్కువగా ఉంటుంది. మరి ఈ 5-10% రూల్ ప్రకారం చూసుకుంటే, ఒక మంచి లార్జ్ క్యాప్ పోర్ట్ఫోలియోలో సహజంగానే ఒక 10 నుంచి 15 కంపెనీలు ఉంటాయి. ఈ నంబర్ మనకు మంచి డైవర్సిఫికేషన్ ఇస్తుంది, అంటే రిస్క్ను బాగా స్ప్రెడ్ చేస్తుందన్నమాట. ఓకే, ఫౌండేషన్ స్ట్రాంగ్గా ఉంది. ఇప్పుడు దానిమీద బిల్డింగ్ కట్టడం మొదలు పెడదాం. ఇక్కడే మిడ్ క్యాప్స్ పిక్చర్లోకి వస్తాయి. ఇవి లార్జ్ క్యాప్స్ కంటే ఫాస్ట్గా పెరిగే ఛాన్స్ ఉంటుంది, కానీ రిస్క్ కూడా కొంచెం ఎక్కువే. అందుకే ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ రూల్స్ కూడా మారతాయి. మిడ్ క్యాప్స్ విషయానికొస్తే ఒక్కో కంపెనీకి మన కేటాయింపు 5% దాటకూడదు. ఎందుకంటే ఇవి లార్జ్ క్యాప్స్ అంతా స్టేబుల్గా ఉండవు. కాబట్టి రిస్క్ను కంట్రోల్లో పెట్టాలంటే కేటాయింపు తగ్గించడం చాలా చాలా ముఖ్యం. చూడండి, ఒక్కో స్టాక్లో తక్కువ పెడుతున్నప్పుడు సరైన డైవర్సిఫికేషన్ రావాలంటే మనకు ఎక్కువ కంపెనీలు కావాలి కదా. అందుకే ఒక మిడ్ క్యాప్ పోర్ట్ఫోలియోలో 20 వరకు కంపెనీలుండటం కామన్. ఇలా చేయటం వల్ల రిస్క్ ఇంకాస్త తగ్గుతుంది. సరే, మనం కడుతున్న బిల్డింగ్లో ఇప్పుడు టాప్ ఫ్లోర్కొచ్చేశాం. అదే స్మాల్ క్యాప్స్. ఇక్కడే హయ్యెస్ట్ గ్రోత్కు పొటెన్షియల్ ఉంటుంది, కానీ హయ్యెస్ట్ రిస్క్ కూడా పొంచుంటుంది, జాగ్రత్త. అందుకే ఇక్కడ ఫాలో అవ్వాల్సిన రూల్స్ అన్నిటికంటే స్ట్రిక్ట్గా ఉంటాయి. స్మాల్ క్యాప్స్ విషయంలో రూల్ ఇంకా స్ట్రిక్ట్. ఒక్కో కంపెనీలో కేవలం 2 నుంచి 3% మాత్రమే పెట్టాలి. అవును, ఇది చాలా తక్కువ అనిపించొచ్చు, కానీ ఈ జాగ్రత్త వెనుక ఒక స్ట్రాంగ్ రీజన్ ఉంది. ఎందుకంటే స్మాల్ క్యాప్స్ వరల్డ్లో కొన్ని కంపెనీలు ఫెయిల్ అవ్వడం అనేది చాలా నార్మల్. ఆ నష్టాన్ని మనం తట్టుకోవాలంటే సక్సెస్ అయ్యే కంపెనీలు ఎక్కువగా ఉండాలి మన దగ్గర. అందుకే రిస్క్ను బాగా స్ప్రెడ్ చేయడానికి పోర్ట్ఫోలియోలో కనీసం ఒక 35 స్మాల్ క్యాప్ కంపెనీలైనా ఉండాలని చెప్తారు.
ఆ స్ట్రిక్ట్ రూల్కి అసలు కారణం ఇదే. స్మాల్ క్యాప్ స్టాక్స్ ధరలు పడిపోతున్నప్పుడు లార్జ్ క్యాప్స్కి దొరికినట్లుగా వాటికి పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్ల సపోర్ట్ ఉండదు. అవి 50, 60 లేదా 70% కూడా పడిపోయే ప్రమాదముంది. అందుకే ఇక్కడ డైవర్సిఫికేషన్ అనేది ఒక ఆప్షన్ కాదు, అదొక కంపల్షన్, తప్పనిసరి.
దీన్ని మనం ఒక వొలటాలిటీ నిచ్చెనలా అనుకోవచ్చు, ఒక ల్యాడర్ లాగా. లార్జ్ క్యాప్స్ నుంచి స్మాల్ క్యాప్స్కి వెళ్తున్న కొద్దీ, అంటే నిచ్చెన పైకెక్కుతున్న కొద్దీ రిస్క్ పెరుగుతూ ఉంటుంది. అందుకే ప్రతి మెట్టు దగ్గర మన ఇన్వెస్ట్మెంట్ స్ట్రాటజీ కూడా మారాలి.
రైట్. ఇప్పటిదాకా మనం చూసిన ఈ రూల్స్ అన్నింటినీ కలిపి ఒక పూర్తి పోర్ట్ఫోలియో బ్లూ ప్రింట్గా చూస్తే ఎలా ఉంటుందో ఇప్పుడు చూసేద్దాం. ఇదిగోండి మన మొత్తం బ్లూ ప్రింట్. సింపుల్గా చెప్పాలంటే లార్జ్ క్యాప్స్, తక్కువ స్టాక్స్, ఎక్కువ కేటాయింపు. Mid caps, medium number of stocks, medium కేటాయింపు. ఇక స్మాల్ క్యాప్స్, చాలా ఎక్కువ స్టాక్స్ కానీ చాలా తక్కువ కేటాయింపు. ఈ టేబుల్ మన ఇన్వెస్ట్మెంట్ స్ట్రాటజీని ప్లాన్ చేసుకోవడానికి ఒక కంపాస్ లాగా పనిచేస్తుంది. అయితే అసలు ప్రశ్న ఇక్కడ మొదలవుతుంది. కేవలం ఈ నంబర్స్ ఫాలో అయిపోయి ఒక పోర్ట్ఫోలియో కడితే సరిపోతుందా, లేదా ప్రతి ఇన్వెస్టర్ వాళ్ళ రిస్క్ తీసుకునే కెపాసిటీని, వాళ్ళ ఫినాన్షియల్ గోల్స్ని బట్టి ఈ బ్లూప్రింట్ని మార్చుకోవాలా? అంటే ఈ స్ట్రాటజీ అందరికీ ఒకేలా వర్కౌట్ అవుతుందా, లేకపోతే ఇన్వెస్టింగ్ అనేది అంతకంటే చాలా పర్సనల్ విషయమా?